సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. స్థానిక ఎన్నికలు ఇప్పట్లో లేనట్టు అని చెప్పేసి చెప్తున్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల బిల్లు ఆమోదం పొందాకే నిర్వహించే అవకాశం. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు మరింత ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ శాసనసభలో బిల్లును ఆమోదించిన కేంద్రానికి పంపాలని ప్రభుత్వం తాజాగా నిర్ణయించింది. అలాగే కులగణన సర్వేలో పాల్గొనే వారికి కూడా మరోసారి అవకాశం అయితే ఇచ్చారు. రిజర్వేషన్ బిల్లు శాసనసభ ఆమోదం పొందాక స్థానిక ఎన్నికలు నిర్వహించే అవకాశం అయితే ఉందని తెలిపాయి. ప్రభుత్వం ఆరు నెలలుగా ఎన్నికల నిర్వహణకు సన్నాహాలు చేస్తుంది. రాష్ట్రంలో ఇంటింటి సమగ్ర సర్వే నిర్వహించింది. వాటి వివరాలు కూడా వెల్లడైనాయి. బీటీ మనకి బీసీకి సంబంధించి డెడికేటెడ్ కమిషన్ సైతం తమ నివేదికను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారికి అయితే అప్పగించింది. దాని ఆధారంగా ప్రభుత్వ రిజర్వేషన్పై నిర్ణయం తీసుకుని ఎన్నికల సంఘానికి నివేదిక అయితే ఇవ్వాల్సి ఉందన్నమాట. ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. బీసీ రిజర్వేషన్ వచ్చిన వెంటనే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు అయితే నోటిఫికేషన్ అయితే విడుదలవుద్దని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేయడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.